శ్రీమాత్రే నమః. దేవి నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు Sri Vijaya chamundeshwari deviకి పార్వతీదేవి అలంకారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా జనసేన మహిళా అధ్యక్షురాలైనటువంటి రెడ్డిరాణి గారు ఆమె చేతుల మీదుగా మనందరికీ తల్లి అయినటువంటి జగన్మాత లోకమాత పార్వతీదేవి అలంకారం చేయడం జరిగింది. ఆమె చాలా సంతోషంగా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. వారి ఇంట్లో ప్రతి ఒక్కరికి అమ్మ ఆశీర్వాదం ఉండాలని మనందరం కోరుకుందాం. అమ్మవారి సన్నిధిలో ఆమెకు కలిగిన అనుభూతుల్ని ఆవిడ మాటల్లోనే విందాం. జనసేన మహిళా అధ్యక్షురాలైనటువంటి రెడ్డిరాణి గారికి మన Sri Vijaya chamundeshwari devi అమ్మవారి తరపున పసుపు కుంకాలు ఇవ్వడం జరిగింది. అమ్మవారి వస్త్రం, అలాగే పూలమాల, అలాగే శాల్వా కప్పి సన్మానం చేయడం జరిగింది. రెడ్డిరాణి గారికి అమ్మవారి మీద ఉండే భక్తితో ప్రతి శుక్రవారం అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆవిడ చేసే ప్రతి కార్యక్రమంలో కూడా విజయం జరగాలని మనందరం Sri Vijaya chamundeshwari devi తరపున మనందరం కోరుకుందాం. రెడ్డిరాణి గారికి మన అమ్మవారికి ఉన్న అనుబంధాన్ని స్వయంగా ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం. నా పేరు రెడ్డి రాణి, టి సుండుపల్లి, రాజంపేట నియోజకవర్గం, జనసేన పార్టీ వీర మహిళ. నేనైతే ఇలాంటి కార్యక్రమాలు మంచిగా చేస్తూ ఉంటాం. ఎందుకంటే మాకు ఈరోజు నవరాత్రుల సందర్భంగా శ్రీ చాముండేశ్వరమ్మ పూజ ఈరోజు మేమైతే మనసు పూర్తి చేసుకున్నాం. ఎందుకంటే మాకు గత టూ ఇయర్స్ నుండి మేము ఇక్కడ వస్తున్నాం. ఇక్కడ తోపు గంగమ్మ వెలిసింది కాబట్టి చాలా మంచిగా మాకైతే, నా పిల్లలు కావచ్చు, నాకు కావచ్చు, చాలా మంచిగా జరుగుతుంది. ప్రతి శుక్రవారం మాకు అవకాశం ఉన్నప్పుడల్లా మేము ఏం చేసినా కూడా శ్రీ మన తోపు గంగమ్మ గారికి మేము మా వంతు ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చి చేస్తుంటాం. ప్రతి కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తుంటాం ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు ప్రతి ఒక్కరికి చాలా చాలా మంచిగా దీవిస్తుంది కాబట్టి మేము ఈరోజు అయితే పార్వతీదేవి గారి పూజ కూడా చేయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి నవరాత్రులు ప్రతి వా ప్రతిరోజు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ పాల్గొంటే చాలా మంచి చేస్తుందని ఆ అమ్మవారికి. ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా అయితే మేమే, ఎందుకంటే మేము మా పాప అమెరికాకి వెళ్ళేటప్పుడు మాకైతే ఏ రకంగా కూడా ఏ ఎక్కడ పోయినా మాకేం సహకరించలేదు. ఎప్పుడైతే అమ్మ పాదాల కాడ నమస్కరి నమస్కరించుకొని ఇక్కడ పాదాల దగ్గర మేము ఎక్కడ ఎక్కడైతే మనసు పూర్తి కోరుకోవాలి, అది కూడా ఏదో దేవుడి మీద భారం వేసేసాం అన్నట్లు కాదు. అలా కోరుకున్నప్పుడు మాకు దేవుడు ఇక్కడ అమ్మవారి తోపుగంగమ్మ గారు మాకు మా ఎన్నెమటి ఉండి మమ్మల్ని నడిపించింది. అలానే ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నవరాత్రులు మంచిగా జరుగుతుంది. ఇక్కడ మహిళలు కూడా మాలలు వేసే వాళ్ళు ఉంటే అమ్మవారి మాల ఖచ్చితంగా వచ్చి ఇక్కడ వేసుకొని ఇక్కడ ప్రతిదీ ఇక్కడే మాల వేయొచ్చు. ఇక్కడే కూడా ఇరుముడులు కూడా ఇక్కడే ఇప్పేస్తారు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ అమ్మవారికి మాల వేసుకోవడానికి ఏంటి అనేసి అనుకుంటారేమో, ఇక్కడైతే అమ్మవారికి మాల వేస్తే మనకి ఏ కష్టాలున్నా మనకు మంచి ప్రతిదీ జరుగుతుందని ప్రతి ఒక్కరు మనసు పూర్తి వచ్చి ఇక్కడైతే మాలలు వేసుకోవచ్చు. జై దుర్గమ్మ తల్లి, జై తోపు గంగమ్మ. ఇది చాముండేశ్వరి అమ్మవారి అలానే పార్వతీదేవి గారి పూజ ఈ రోజు ఫస్ట్ రోజు పూజ జరగడం మేము.
ఫస్ట్ రోజు పూజలో పాల్గొనడం, ఆ పూజకు మాకు అమ్మవారు అలం ఆ అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అలంకరణలు ఇంకా ముందు ముందు మేము ఎన్నో చేయాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మాకు ఉండాలని మనసు పూర్తి చా శ్రీ విజయ చాముండేశ్వరిని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నవరాత్రులు ఇక్కడైతే మంచిగా జరుగుతుంది, ప్రతి ఒక్కరూ రావచ్చు ఇక్కడ.